ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో స్వీప్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఓటరు అవగాహన కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన 2కే రన్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం ఓటర్ అవగాహన ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు ప్రధాన అస్త్రమని, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా కొత్తగా 6,000 మంది ఓటర్లుగా నమోదు చేసుకున్నారని అన్నారు.
2కే రన్ ఎందుకు పెట్టుకుంటున్నాం అన్నది కొందరికి అనుకోవచ్చు ఎందుకు అన్నది. సో because ఈ మన 2కే రన్ నుంచి ఒక నిమిషం అవేర్నెస్, ఎస్పెషలీ మన యూత్స్ ఎవరెవరు ఉన్నారు 18 to 19. So ఇట్లాంటి యూత్స్కి ఎస్పెషలీ ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా దాదాపు 80% వాళ్ళే ఉన్నారు. సో మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలి అండ్ ఓటు హక్కు ప్రాముఖ్యత ఏమున్నదండి అది కూడా మీకు అవగాహన కోసం ఈ 2కే రన్ అనేది పెట్టుకున్నాము.
ఓటింగ్ చేయాలి అనేది ఒక small message, small and sweet. So if you are alive అంటే definitely you should wake up and go vote. So దానికోసం ఈరోజు ఈ స్వీప్ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో ఫస్ట్ టైం ఓటర్స్ మనకి చాలా మంది ఆల్మోస్ట్ 6,000 వరకు ఫస్ట్ టైం ఓటర్స్ నమోదు చేయడం జరిగింది. యంగ్ ఓటర్స్ అంటే ఆల్మోస్ట్ 29,000, అంటే దాదాపు 30,000 వరకు యంగ్ ఓటర్స్, బిలో 30 ఓటర్స్ని నమోదు చేసి వాళ్ళని ఓటు హక్కుని వినియోగించడం జరిగింది.